ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన వ్యక్తి Meesala Guravappa గారు. ఈయన పాస్టర్గా అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ సంఘాన్ని కూడా నడిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క Meesala Guravappa గారి గురించి ఒక వీడియో నాకు ఒక సహోదరులు పంపించి దీని విషయమే మీరు స్పందించండి బ్రదర్ అని చెప్పినప్పుడు నేను ఈ విధంగా మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఒకసారి ఆ వీడియోని చూద్దాము. ఈటీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఇది. ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో చాలా వల్గారిటీ, చాలా అశ్లీలత, చాలా మిస్బిహేవ్ చేసే వీడియోస్ కూడా అక్కడ ఉంటాయి. అయితే అది సెక్యులర్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాము, వారు వారి యొక్క లెవెల్లో వారు చేసుకుంటారు. దాన్ని చూసేవారు ప్రేక్షకులు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఒక క్రైస్తవుడిగా క్రీస్తుని వెంబడిస్తున్న మనకైతే అటువంటి వాటి వైపు వెళ్ళకూడదు, వాటిని చూడకూడదు, వాటిలో ఆనందించడానికి మనం ఇష్టపడకూడదు. బైబిల్ చాలా క్లియర్ గా తెలియజేస్తుంది, అల్లరితో కూడిన ఆటపాటల్లో ఇన్వాల్వ్ అవ్వద్దని బైబిల్ తెలియజేస్తుంది. ఎక్కడైతే అల్లరి ఉంటుందో, ఎక్కడైతే దేవునికి అయిష్టమైన పాపపు కార్యాలను ప్రేరేపించే ఆటపాటలు ఉంటాయో ఆ రకమైన సంతోషాలలో క్రైస్తవుడు ఏమాత్రం ఉండకూడదని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అలాగే యొక్క ప్రోగ్రామ్స్ లో చాలా అపహాస్యము, డబుల్ మీనింగ్ డైలాగ్స్ వేయడము ఇలాంటివి ఎన్నో ఉంటాయి అన్న విషయం సాధారణంగా మనందరికీ తెలిసినవే. అందుచేతనే క్రైస్తవుడు వాటికి దూరంగా ఉండాలి. సరస్వతులు, అపహాస్యము ఇటువంటి వాటన్నిటికీ దూరంగా ఉండమని బైబిల్ చాలా క్లియర్గా తెలియజేస్తుంది.
Oh, twinkle, twinkle, little star.
ఈటీవీలో ప్రసారం అవుతున్న ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి ఈ యొక్క Meesala Guravappa గారు స్పెషల్ గెస్ట్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం మాత్రం కాదు, ఆ కోయికో అనేది దేవుడి పాట అని తెలియజేశాడు. అయితే ఇప్పుడు ఆ పాటను అక్కడ పాడుతూ వారందరితో కలిసిపోయి ఎలా ఉన్నారో ఒకసారి చూడండి.
Oh, twinkle, twinkle, little star.
అక్కడ ఆ యాంకరింగ్ చేస్తున్న వ్యక్తి మామయ్య అని పిలిస్తే అల్లుడు అని అతన్ని కౌగులించుకుంటున్నారు. అంటే ఆ యొక్క ప్రోగ్రాంలోనే వారికి ఇవ్వబడిన స్క్రిప్ట్ అది. ఆ స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళు అలా యాక్ట్ చేస్తున్నారు. అయితే ఒక క్రైస్తవుడు, ఇంకా చెప్పాలంటే ఒక క్రైస్తవ సేవకుడు అటువంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళొచ్చా?
ఇవాళ ఒంటి చేత్తో ఎపిసోడ్ మొత్తం ఎంటర్టైన్మెంట్ ఉంటది, మామూలు ఉండదు.
అక్కడ యాంకరింగ్ చేసే ఆ వ్యక్తి అంటున్నారు, మామయ్య ఈరోజు ఒంటి చేత్తో ఈ యొక్క ప్రోగ్రామ్ అంతటిని, ఈ ఎపిసోడ్ అంతటిని ఎంటర్టైన్మెంట్ చేయాలి అని చెప్తున్నారు. అంటే ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇతను వెళ్ళినట్లు కనబడుతున్న ఒక స్పెషల్ గెస్ట్కి ఈయన ఇన్వైట్ చేస్తే ఈయన వెళ్ళాడు. ఒక క్రైస్తవ సేవకుడు ఈ రకంగా వెళ్ళవచ్చా? ఒక క్రైస్తవ సేవకుడు ఈ రకమైన సెక్యులర్ ప్రోగ్రామ్స్ లో ఇన్వాల్వ్ అవ్వవచ్చా? అది వారితో కలిసిపోయి ఈ రకంగా ప్రవర్తించవచ్చా? అంత మాత్రం కాదు, అక్కడ ఆయన చేసే డ్యాన్స్ లో ఒకసారి చూడండి.
ఒక క్రైస్తవ పాస్టర్ అంట ఆయన, ఆయనను ఆ యొక్క సహోదరి చూడండి ఎలా పట్టుకొని డ్యాన్స్ చేస్తుందో. వారికి అది మామూలు కావచ్చు, కానీ ఈయన దేవుని సేవకుడు కదా. అంటే ఇతడు సమాజానికి ఏ సందేశం ఇస్తున్నాడు? క్రైస్తవ లోకానికి ఏ సందేశం ఇస్తున్నాడు? అదేనా మాదిరికరమైన జీవితం? కాబట్టి ఈ యొక్క కోయి కోయి పాట ద్వారా పాపులర్ అయిన ఈయన అసలు దేవుని సేవకుడిగా ఏమాత్రం ప్రవర్తించలేదు. ఇది ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా ఖండించవలసిన విషయం. అంతేకాదు అక్కడ జరిగిన కార్యాలు చూడండి,
అయిపోయి పాప పుట్టింది. సుధీరన్నకి ఇలాంటివి, సుధీరన్నకి ఇలాంటివి.
వారు ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. అయితే అది వారికి సాధారణమై ఉండవచ్చు. ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవ సేవకుడిగా నువ్వు అక్కడ ఎలా ఉంటావు? ఆయన అక్కడ కూర్చొని చూస్తుంటే అక్కడున్న ఆవిడ అంటుంది, మామయ్య ఇవి చూడలేక చచ్చిపోతాడు అని కూడా ఆయన మీద సెటర్లు వేస్తుంది.
ఇవన్నీ చూసాక మామయ్య ఉన్నాడా పోయాడా, మామయ్య ఉన్నాడా పోయాడా.
అవన్నీ చూశాక మామయ్య ఉన్నాడో పోయాడో ఒకసారి చూడండి అని ఆవిడ అతని మీద సెటర్లు వేస్తూ వ్యంగ్యంగా నవ్వుతున్నప్పుడు అతడు చూసారు ఎలా నవ్వుతున్నాడు అంటే ఏమనుకుంటున్నాడు ఇతను? అంటే ఇతడు ఏం చేసినా క్రైస్తవ లోకం పట్టించుకోదు అని ఇలాగా బరి తెగించి ఇలా ప్రవర్తిస్తున్నాడా? అక్కడ ఎంతో వల్గారిటీ, ఎంతో అశ్లీలమైన మాటలు, అశ్లీలమైన విషయాలు, ఎన్నో అశ్లీలమైన డబుల్ మీనింగ్ డైలాగ్స్ అవన్నీ మాట్లాడుకుంటే వారి మధ్యలోనికి వెళ్ళి వారితో కలిసిపోయి ఆనందిస్తూ, వారితో కలిసిపోయి సరదా పడుతూ, వారితో కలిసి నాట్యం చేస్తూ అక్కడున్న వారితో ఎలా ఈయన ఎంజాయ్ చేస్తున్నాడు ఒకసారి ఆలోచన చేయండి. వారి యొక్క హైందవ స్వామీజీలతో వారు అలా ప్రవర్తిస్తారా? వారితో కలిసి అలా నాట్యం, అలా అసభ్యమైన నాట్యం చేస్తూ అలా కౌంటర్లో అటువంటి డైలాగ్స్ వేస్తారా? అంటే ఈయనను అక్కడ వారు ఒక జోకర్గా వాడుకున్నారు. ఆ జోకర్గా వాడుకోవడానికి అతన్ని పిలిస్తే ఇతను వెళ్ళిపోయాడు. అంటే అతడు క్రైస్తవ సేవకుడు అనే హోదాలో ఉండి ఇటువంటి నిర్లజ్జకరమైన కార్యాలు చేయడం ఎంత మాత్రమో Meesala Guravappa గారు మీకు తగదు. ఈ విషయంలో మీరు మారు మనసు పొంది క్రైస్తవ సమాజం అంతటికి మీరు క్షమాపణ కోరాలని మరొకసారి తెలియజేస్తున్నాను. క్రైస్తవులు అంటే ప్రత్యేకంగా ఉన్నవారు, క్రైస్తవులు అంటే పాపానికి, లోకానికి, ఈ లోకపు ఆకర్షణలకు దూరంగా ఉన్నవారు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అటువంటి సాక్ష్యం కూడా చాలా మంది క్రైస్తవుల పట్ల లోకంలో ఉంది. అయితే ఇతడు ఆ యొక్క సాక్ష్యాన్ని పాడు చేయడానికి ఈ యొక్క చీకటి కార్యం ఇతడు చేశాడని మరొకసారి క్రీస్తు సేవకుడిగా అతడు చేసిన ఆ కార్యాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ విషయంలో Meesala Guravappa గారు మీరు పశ్చాత్తాపడాలి. మీరు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడారో, ఏం తెలియజేశారో ఇంకా ప్రోగ్రాం ఫుల్ గా రాలేదు. వచ్చిన తర్వాత మీరు మాట్లాడిన మాటలు బట్టి స్పందించడం జరుగుతుంది. అయితే ఆ మాటల విషయం పక్కన పెడితే అసలు మీరు వారితో కలిసి అలా నాట్యం చేయడం, వాళ్ళతో కలిసి అలాగా అసభ్యంగా ప్రవర్తించడం అనేది ఒక క్రీస్తు సేవకుడుగా మీకు తగదు అని మరొకసారి తెలియజేస్తున్నాను. అల్లరితో కూడిన ఆటపాటలు ఇటువంటి వాటికి దూరంగా ఉండమని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి Meesala Guravappa గారు చేసిన ఈ కార్యం ఈ రకంగా ఆ యొక్క ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అవ్వడం అనేది అది దేవుని వాక్యానికి విరుద్ధమైన పాపమని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. యావత్తు క్రైస్తవ సమాజం ఈ విషయంలో సీరియస్గా స్పందించాలని కూడా నేను కోరుతూ ఉన్నాను. ఈ వీడియో చూసిన వారు మీ యొక్క అభిప్రాయాలను కూడా మీరేమంటారు, మీ యొక్క స్పందన తెలియచేయండి. అలాగే ఈ యొక్క వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా కూడా మీరు షేర్ చేయాలని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను.